ముందుగా అందరికీ నమస్కారాలు. ఈరోజు Ramachandrapuram నియోజకవర్గం వ్యవసాయ మార్కెట్ కమిటీ సభ్యులు అందరం కూడా ఈరోజు గౌరవ సభ్యులందరితో కూడా కలిసి ఈరోజు చిన్న సమావేశం అవడం జరిగింది. అయితే అందరికీ తెలిసిందే, గడిచిన 4-5 రోజులుగా ముంతా తుఫాన్ వల్ల ఈ Ramachandrapuram నియోజకవర్గం అదేవిధంగా పరిసర ప్రాంతాల్లో చాలామంది రైతులు, ప్రజలు ఎన్నో అవస్థలు, ఎన్నో కష్టాలు, బాధలు పడిన దుస్థితి మనందరం చూసిందే. అయితే గత 4 రోజులుగా గౌరవ ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు, మంత్రివర్యులు నారా లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు అందరూ కూడా కలిసి సమిష్టిగా ఈరోజు కూటమి ప్రభుత్వం ఎవరైతే ప్రజలు ఇబ్బందుల్లో ఉన్నారో, ఎవరైతే ప్రజలు ఈ వరదల వల్ల నష్టపోయారో వారందరినీ కూడా గత 4 రోజులుగా కూడా పునరావాస కేంద్రాలు ఏర్పాటు చేసి ఆ పునరావాస కేంద్రాల్లో వారికి కావాల్సిన భోజనాన్ని కానీ సదుపాయాలు కానీ వారికి కావాల్సిన సదుపాయాలన్నీ కూడా కలిగించడం జరిగింది. అయితే ఈనాడు చూసినట్లయితే 4 రోజుల క్రితం నారా చంద్రబాబు నాయుడు గారు మన కోనసీమ జిల్లా విచ్చేసి రైతులు పడుతున్న ఇబ్బందుల్ని, రైతులు నష్టపోయిన వైనాన్ని ఆయన దగ్గరుండి తెలుసుకుని ఈరోజు గత 4 రోజులుగా కూడా Ramachandrapuram నియోజకవర్గమే కాదు, మొత్తం వరద వల్ల ఎక్కడైతే రైతులు బాధలు పడుతున్నారో వాళ్ళందరినీ కూడా ఇక్కడ చూసినట్లయితే గౌరవ మంత్రివర్యులు వాసంశెట్టి సుభాష్ గారు కూడా Ramachandrapuram నియోజకవర్గంతో కూడా పర్యటించి ఎవరైతే రైతులు ఇబ్బందుల్లో ఉన్నారో, ఎవరైతే రైతులు మొత్తం నష్టపోవడం జరిగింది. ఈరోజు Ramachandrapuram నియోజకవర్గంలో Ramachandrapuram మండలంలో 15,000 ఎకరాలు రైతులు కానీ, లేదంటే కాజుల మండలం కానీ, గంగవరం మండలం కానీ, ఒక్కొక్క మండలంలో కూడా 15,000 ఎకరాలు కూడా కంప్లీట్గా నీట మునగడం జరిగింది. వారందరికీ కూడా ఖచ్చితంగా ప్రభుత్వం అండగా ఉంటుందనే విషయాన్ని గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా ఆల్రెడీ తెలియజేయడం జరిగింది. అయితే ఇప్పుడు ఒక 2-3 రోజుల నుంచి కూడా ఆల్రెడీ వారికి రావాల్సిన సబ్సిడీ కోసం, వారికి ఇన్పుట్ సబ్సిడీ గురించి కూడా వాళ్ళందరికీ కూడా డీటెయిల్స్ అయ్యి తీసుకుని వారికి ఖచ్చితంగా న్యాయం చేసే విధంగా ప్రభుత్వం కూడా దాని మీద చర్యలు తీసుకుంటుందని చెప్పి ఆల్రెడీ తెలియజేయడం జరిగింది. అయితే అదేవిధంగా 4 రోజుల నుంచి కూడా పునరావాస కేంద్రాల్లో కొంతమంది ప్రజలు కూడా నివసించడం జరిగింది. వారందరినీ కూడా ఆల్రెడీ సురక్షితంగా వారి ఇళ్ళకి తరలించడం జరిగింది. అయితే వాళ్ళందరూ కూడా పునరావాస కేంద్రాల్లో వచ్చి ఉన్నందుకు, వారు నష్టపోయినందుకు వారందరికీ కూడా ఒక్కొక్కరికి కూడా ఒక మనిషికి అయితే 1000 రూపాయలు చొప్పున, కుటుంబంతో వచ్చినట్లయితే 3000 రూపాయలు చొప్పున ఆల్రెడీ కూడా వాళ్ళందరికీ కూడా ఇవ్వడం జరిగింది ప్రభుత్వం. అదేవిధంగా ఈరోజు మార్కెటింగ్ శాఖ ద్వారా, రాష్ట్ర మార్కెటింగ్ శాఖ ద్వారా ఈరోజు గత 2 రోజులుగా కూడా పునరావాస కేంద్రాల్లో ఉన్న ప్రజలందరికీ కూడా మనం ఒక సన్న బియ్యాన్ని కానీ, లేదంటే పప్పులు కానీ, ఉప్పులు కానీ, లేదంటే ఆయిల్ కానీ ఇవన్నీ కూడా ఇవ్వడం జరిగింది. అయితే దాంట్లో భాగంగా మార్కెటింగ్ శాఖ నుంచి కూడా ఉల్లిపాయల్ని, అదేవిధంగా బంగాళదుంపల్ని కూడా ఈరోజు ఒక కేజీ ఉల్లిపాయలు, కేజీ బంగాళదుంపలు వ్యవసాయ మార్కెటింగ్ శాఖ ద్వారా ఈరోజు అందజేయడం జరిగింది. అయితే నిన్న చూసినట్లయితే కే గంగవరం మండలానికి 1730 కేజీలు ఒక ఆనియన్, అదేవిధంగా పొటాటో అంటే ఉల్లిపాయలు, బంగాళదుంపని అదేవిధంగా ఉల్లిపాయని కూడా అందజేయడం జరిగింది. అదేవిధంగా ఈరోజు చూసినట్లయితే సుమారు 658 కేజీలు ఉల్లిపాయలు, 658 కేజీలు బంగాళదుంప. అదేవిధంగా రామచంద్రపురం రూరల్ మండలానికి 324 కేజీలు ఉల్లిపాయలు, 324 కేజీలు బంగాళదుంప. మొత్తం టోటల్గా చూసినట్లయితే ఈ రోజుకి 2712 కేజీలు ఉల్లిపాయలు, 2712 కేజీలు బంగాళదుంపని కూడా ఆల్రెడీ ఎవరైతే బాధితులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా అందజేయడం జరిగింది. అదేవిధంగా రానున్న రేపు ఎల్లుండి కూడా ఇంకా కాజూరు మండలం అయ్యి కూడా కొంత ఇంకా ఎంతవరకు ప్రజలు దీనివల్ల ఇబ్బంది పడ్డారో కూడా చూసి వారికి కూడా ఖచ్చితంగా ఇవన్నీ కూడా అందించే ఏర్పాటు రాష్ట్ర ప్రభుత్వం ఖచ్చితంగా తీసుకుంటుంది. కాబట్టి ఈ సందర్భంగా ఏదైతే ఉన్నాయో ఇవన్నీ కూడా ఆల్రెడీ పొద్దున్నుంచి కూడా మా వ్యవసాయ మార్కెట్ కమిటీ సంబంధించిన మా సిబ్బంది కూడా, మా సెక్రటరీ గారు కానివ్వండి, లేదంటే ఇతర ఇతర సిబ్బంది కూడా ఆల్రెడీ గ్రామాల్లోకి వెళ్ళి గ్రామాల్లో ఉన్న వారందరికీ కూడా దీన్ని అందజేసే కార్యక్రమాన్ని కూడా చేస్తున్నారు. కాబట్టి ఖచ్చితంగా ఈ ప్రజలందరూ కూడా కూటమి ప్రభుత్వం ఈ కష్ట సమయంలో మీ తరపున ప్రజల తరపున ఉన్నందుకు మీరందరూ కూడా ఒక్కసారి గుర్తు చేసుకోవాలి. నారా చంద్రబాబు నాయుడు నాయకత్వాన్ని, లేదంటే పవన్ కళ్యాణ్ గారి నాయకత్వాన్ని, లోకేష్ గారి నాయకత్వాన్ని బలపరచాలని కోరుకుంటూ అందరికీ నమస్కారాలు. నారా చంద్రబాబు గారి నాయకత్వం, నారా లోకేష్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం.